వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ, ఓం నమో శ్రీనివాసాయ, ఓం నమో గోవిందాయ, ఓం నమో గోవిందాయ, గోవిందాయ నమస్తే నమో నమః. ఈ సంవత్సరం వైకుంఠ ఏకాదశి డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వచ్చింది. ఈ వైకుంఠ ఏకాదశికి మన టీటీడీ చైర్మన్ గారు మొన్న పత్రికా సమావేశం పెట్టి అనౌన్స్మెంట్ చేసినట్టుగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వైకుంఠ ఏకాదశికి డిప్ అనే పద్ధతిని మరి ప్రవేశపెట్టడం జరిగింది. మరి గోవిందులందరూ ఏడు వారాలు నలభై తొమ్మిది రోజులు దీక్ష చేసి అత్యంత కఠినమైన దీక్ష చేసి స్వామివారి వైకుంఠ ద్వార దర్శనం కోసం చాలా ఆతృతకు ఆత్రతతో వే వేచి ఉంటారు. ఆ స్వామి దర్శనం ఎప్పుడెప్పుడు చేసుకుందాం అన్న మా తాలూకా ఆశని మరి ఈ డిప్ పద్ధతి ద్వారా మాకు ఆ వైకుంఠ ద్వార దర్శనం ఏకాదశి రోజు కానీ ద్వాదశి రోజు కానీ జరుగుతుందో జరగదా అని ఎంతో బాధగా ఉంది. కాబట్టి ఈ మెసేజ్ ద్వారా మన సీఎం గారికి నిన్న రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ మెసేజ్ ద్వారా టీటీడీ వారు వెంటనే స్పందించి సీఎం గారికి ఇచ్చినటువంటి ఆర్డర్స్ పాస్ పరిగణలోకి తీసుకొని చక్కగా వైకుంఠ ద్వార దర్శనం అంటే వైకుంఠ ఏకాదశి ద్వాదశి రోజు సర్వదర్శనం అయినా సరే మా గోవిందులందరికీ వెంకటేశ్వర స్వామి దీక్షాధారణ చేసినటువంటి గోవింద భక్తులందరికీ కూడా ఆ రెండు రోజులు సర్వదర్శనం క్యూ లైన్ అయినా సరే లేదా రన్నింగ్ లైన్లో అయినా కల్పించాలని మరి మేము అందరం వేడుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి సంవత్సరం గత ఈ పద్దెనిమిది సంవత్సరాల నుంచి అఖిల భారత గోవిందమాల ప్రచార చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మరి గోవింద దీక్ష చేస్తూ మరి భారతదేశంలో ఉన్నటువంటి గోవిందులందరినీ హిందూ మత ఐక్యత ధర్మాన్ని ప్రచారం చేయాలనే ఉద్దేశంతో ఈ ట్రస్ట్ తాలూకా చేస్తూ ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో అత్యంత అనంత గోవింద దాస్ ట్రస్ట్ గురుశ్రీ ప్రబోధానంద గారి ఆశీస్సులతో మరి ఆయన ఆశీర్వాదంతో మరి చక్కగా గోవిందమాలని దీక్షను మరి పరిపూర్ణంగా నడిపిస్తూ ఉన్నాం. మరి ఈ గోవిందమాల దీక్షకి అత్యంత పవిత్రమైన రోజు వైకుంఠ ఏకాదశి. ఆ వైకుంఠ ఏకాదశి రోజే స్వామివారి కొండ మీద ఉండాలని ప్రతి గోవింద దీక్ష చేసిన గోవింద భక్తుడు కూడా కోరుకుంటాడు. మరి అటువంటి గోవింద దీక్ష చేసిన భక్తులకి వైకుంఠ ఏకాదశి రోజు స్వామివారి కొండ మీదకి ప్రవేశం లేకపోయినా లేదా స్వామివారి దర్శనం లేకపోయినా తన తాలూకా దీక్ష పరిపూర్ణం అయినట్టు కాదని భావిస్తారు. కాబట్టి కంపల్సరిగా ఆ స్వామివారి దీక్ష పరిపూర్ణం అయ్యేటట్టు విధంగా కావాలంటే కంపల్సరిగా గోవింద దీక్ష భక్తులందరికీ మాత్రం గోవింద దీక్ష దారుల మనోభావాలు దెబ్బతీయకుండా మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే మన గౌరవ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు దీని మీద ఒక నిర్ణయం తీసుకొని వైకుంఠ ఏకాదశి గోవింద దీక్షాదారులకు ప్రత్యేకమైన రన్నింగ్ లైన్లో ఏర్పాటు చేయడం జరిగితే మాత్రం అందరు గోవిందులు చక్కగా ఆనందంగా సంతోషంగా స్వామివారి దర్శనం చేసుకుంటారు. ఎందుకంటే ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం తోపులాట జరగదు. ఎందుకంటే మంచి నిర్ణయం తీసుకోవాలన్న ఉద్దేశంతో ఎవరికి ఎటువంటి ప్రమాదాలు జరగదు ఉద్దేశంతో మరి టీటీడీ వారు తీసుకున్నారు. అది చాలా మంచి నిర్ణయమే. కానీ గోవింద దీక్ష భక్తులు మొత్తం చూసినా సరే మహా అయితే ఒక ఇరవై వేల నుంచి ముప్పై వేల మంది ఉంటారు. మరి ఆ గోవింద దీక్ష భక్తులకు మాత్రం ఆ మూడు రోజులు కంపల్సరీగా కేటాయిస్తే కంపల్సరీగా ఆ గోవింద దీక్ష భక్తులు అందరూ చక్కగా స్వామివారి దర్శనం చేసుకుంటారు. ఈ తద్వారా వారికి మనోభావాలు కూడా చక్కగా గోవింద స్వామిని దర్శనం చేసుకున్న.